Hi friends, welcome to Mounis blogger. Please subscribe, like, share, comment. Thank you for watching these videos. And ఇవాళ నేను kaju paneer recipe చూపిస్తున్నాను. ఇది మనం పూరీలోకి, చపాతీలోకి, అన్నంలోకి ఎప్పుడైనా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా, యమ్మీగా ఉంటుంది. నేను ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని, లేదంటే మీరు బటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే బటర్ వేసుకున్నాను. బటర్ వేసుకొని కాజుని బాగా అంటే 2 సైడ్స్గా డివైడ్ చేసుకొని ఈ కాజుని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత ముందుగా ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్ని, ఇంకా పచ్చిమిర్చి, టమాటోస్ని వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. దీనివల్ల కర్రీ అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇదంతా మనం ప్యూరీ పడతాం కాబట్టి సో మంచిగా ఉంటుందన్నమాట మన కర్రీ అనేది. ఇందులోనే టేస్ట్ కోసం నేను కొత్తిమీరని కూడా యూజ్ చేస్తున్నాను. ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. సో that దానివల్ల మనకి ఆనియన్స్ ఇంకా టమాటో అనేది ఈజీగా మగ్గుతుంది, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. తొందరగా కూడా ఉడుకుతుంది అనమాట ఈ ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి. సో ఇందులోనే కొద్దిగా పసుపును వేసుకొని మగ్గించుకోవాలన్నమాట. దీనివల్ల మంచి కలర్ అనేది వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయొచ్చు. ఇది మీరు పక్కా ట్రై చేసి చూడండి, మీకు దాబా స్టైల్లో అనిపిస్తుంది. మన ఛానల్లో చాలాసార్లు అంటే కాజు బిర్యానీ పెట్టినా, kaju paneer biryani పెట్టినా, ఇంకా కాజు కర్రీ పెట్టినా, దాబా స్టైల్ kaju paneer కర్రీ పెట్టినా అవన్నీ నేను ట్యాగ్ చేయడానికి ట్రై చేస్తాను. కాకపోతే ఇది కూడా చూడండి మీరందరూ. ఇవన్నీ నేను బాగా మగ్గిన తర్వాత మిక్సీలో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత నేను ఇందులో బగారా ఆకు ఇంకా జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా ప్యూరీ చేసిన దాన్ని ఇందులో వేసుకొని బాగా మగ్గించుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. ఇది అడుగంటుతుంది కాబట్టి సో కలుపుతూనే ఉండాలన్నమాట. దీనివల్ల మనకి అడుగంటకుండా మంచి టేస్ట్ అనేది వస్తుంది. అందుకే మనం మోస్ట్లీ నాన్ స్టిక్ ప్యాన్లో వేసుకుంటే బెటర్ అనమాట. ఇందులో నేను కొద్దిగా కరివేపాకుని వేసి బాగా కలుపుకుంటున్నాను. అయితే దీనికి నేను పనీర్ని నేను ముందుగానే చిన్న చిన్న పీసెస్కి కట్ చేసుకొని నాన్ స్టిక్ ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత పనీర్ని క్యూబ్స్గా చేసుకున్న దాన్ని అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. అదే ప్యాన్లో నేను ఇందులో బగారా ఆకు ఇంకా జీలకర్ర వేసిన తర్వాత ఈ పేస్ట్ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కసూరి మేతి ఇంకా కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని కలుపుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేయాలి, నేను స్కిప్ చేసిన.
ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. అడుగంటకుండా కలుపుకుంటే మనకి కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. పూరీలో, అన్నంలోకి, చపాతీలోకి, దేంట్లోకైనా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది అనమాట. మీరు మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా వెజిటేరియన్స్ అయితే ఇదే ట్రై చేస్తారు. నేను ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాను అనమాట. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఆనియన్స్ వేయించేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసాను కాబట్టి ఇక్కడ కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ వేసిన. సో టోటల్లీ 2 to 3 tablespoons ఉప్పు అయితే పడుతుంది. ఇందులోనే కొద్దిగా వాటర్ వేసి మిక్సీలోనే మనము ప్యూరీ చేసినాం కాబట్టి అందులో కొద్దిగా ప్యూరీ ఉండిపోతుంది కాబట్టి అందులో కొద్దిగా వాటర్ వేసేసి ఆ వాటర్ని ఇట్లా మిక్స్ చేసుకొని నేను ఇందులో వేసుకుంటున్నాను. బాయిల్ అవ్వడానికి మనకి బాయిల్ అయిన తర్వాత మనం వేసుకున్న నూనె అంతా ఇట్లా పైకి తేలాలన్నమాట. అప్పుడే మనకి కర్రీ మంచిగా ఉడికింది అని అర్థం, మంచి టేస్ట్ కూడా వస్తుంది. నేను కొద్దిగా టేస్ట్ చేసి చూస్తున్నాను. ఇందులోనే పన్నీర్ క్యూబ్స్ని వేయించుకున్నాను అని చెప్పాను కదా, ఆ పన్నీర్ క్యూబ్స్ని ఇంకా కొద్దిగా కాజు వేయించుకొని పక్కన పెట్టుకున్నా. ఆ రెండింటిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 5 to 10 minutes వరకు మగ్గనిచ్చుకోవాలి. సో యమ్మీగా టేస్టీగా తయారవుతుంది అనమాట ఈ కర్రీ. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe, like, share, comment and పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్స్ అనేది వస్తుంది. చాలామంది రావట్లే అనుకుంటున్నారు కాబట్టి గంట సింబల్ని ప్రెస్ చేయండి. Thank you for watching this video. Bye.